ఉత్సాహంగా ఉల్లాసంగా GIG యాన్యువల్ డే. GIG చదువులమ్మ ఒడిలో ఘనంగా వార్షికోత్సవ మహోత్సవం. అలరించిన చిన్నారుల నృత్యాలు. కార్యక్రమానికి హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులు, ముఖ్య అతిథిగా విచ్చేసిన శేఖర్ చంద్ర. ఇలాంటి ఈవెంట్ల వల్లే విద్యార్థులకు ఒత్తిళ్లు దూరం. ఎంతోమంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ఆ బిడ్డల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేసి సమాజంలో సరస్వతి పుత్రులుగా తీర్చిదిద్ది కొందరిని ప్రాణదాతలుగా, ఇంకొందరిని కళామ తల్లి ముద్దు బిడ్డలుగా, మరికొందరిని ఇంజనీర్లుగా తయారు చేయడమే కాకుండా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి అటు కన్న తల్లిదండ్రుల ఆశలకు, ఇటు దేశానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే అసలు సిసలైన దేవాలయమే విద్యాలయం. అలాంటి చదువులమ్మ ఒడిలో సరస్వతి పుత్రులు పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ చదువులమ్మ ఒడిని వదిలివెడుతున్నామన్న బాధను మదిలో దాచుకొని ఉన్నత చదువులకు వెళ్లే క్రమంలో ఓ మెట్టు దాటుతున్నామన్న ఆనందంలో స్నేహితుల మధ్యన గడిపిన తీపి జ్ఞాపకాలను పంచుకున్నామన్న క్షణాలను గుర్తుకొస్తున్నాయి అంటూ మదిలో దాచుకున్న మధుర స్మృతులను తనివి తీరా పంచుకునే పండగే వార్షికోత్సవ మహోత్సవం. అలాంటి వార్షికోత్సవ మహోత్సవం విజయవాడ మహానగరంలోని GIG విద్యాలయంలో శనివారం వార్షికోత్సవ సంబరాలను యాజమాన్యం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా ఉల్లాసంగా నృత్యాలు చేశారు. వారిలో ఉన్న ప్రతిభను ప్రతి ఒక్కరూ అందంగా కనబరిచారు. ముందుగా ముఖ్య అతిథిగా విచ్చేసిన CBSE regional officer Shekhar Chandra విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఇలాంటి ఈవెంట్ల వల్లే విద్యార్థుల్లో ఒత్తిళ్లు దూరమవుతాయని యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. నేటి విద్యార్థులు రేపటి భావి భారత పౌరులని, చిన్నతనం నుంచి ఏ రంగంలో ప్రతిభ ఉందో తల్లిదండ్రులు కూడా గుర్తించడంలో ముందు ఉండాలన్నారు. నేటి తరానికి సాంకేతిక విద్య ఎంత అవసరమని, దీనివైపు యాజమాన్యాలు దృష్టి సారించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో GIG municipal అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.